అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి cabbage curry. Cabbage curry hotel స్టైల్లో టేస్టీగా ఏ విధంగా వండుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్యాబేజీ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పూర్తిగా హోటల్ స్టైల్లో ఈ కర్రీ అనేది వండుకుందాం. క్యాబేజీ కర్రీ వండుకోవడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పండు మిర్చి వేసుకోవాలండి. కొంచెం మిరపకాయలు పండితే బాగుంటాయి కర్రీలోకి. ఇలా పండు మిర్చి వేసుకున్న తర్వాత ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇవి మంచిగా వేగాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మంచిగా వేగేంత వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు మీరు మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు అండి. ఇలా నాలాగా ముక్కలు కడిగి కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇలా టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ ముక్కలను మంచిగా కలపండి. కలిపిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. ఇలా మంచిగా కలుపుకోండి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నాను. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, పండు మిర్చి కొంచెమే కారం వేసుకోండి. కారం ఉప్పు వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు, వెజిటేబుల్ మసాలా ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెజిటేబుల్ మసాలా వేసుకున్నాను. పచ్చి ధనియాల పొడి వేసుకున్నాను. పెరుగు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని బాగా కలపాలి. వెజిటేబుల్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి. ఇంకా పెరుగు, పచ్చి ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకున్నాం కదా, ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మంచిగా కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలపండి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా బాగా ఉడకాలండి.
ఇలా మంచిగా ఉడుకుతు ఉడకాలి. ఇంకా మీరు మూత తీసే ఉడికించుకోండి, ఎందుకంటే నీళ్ళు ఆవిరి వస్తుంది కదా. ఇలా మూత తీసి ఉడికితే నీరంతా తొందరగా దగ్గరకు అవుతుంది. ఇలా మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనం క్యాబేజీ రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు ఉడకబెట్టి పెట్టుకోవాలి ముందే. నేను ఇలా ఉడికించుకొని పెట్టుకున్న శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. క్యాబేజీ వేసుకున్నాను. నేను హాఫే తీసుకున్నానండి క్యాబేజీ. ఇవి రెండు మంచిగా ఉడికించుకొని ఇందులో వేసి బాగా కలపాలి. ఇలా ఉడికించుకున్న పెట్టుకున్నది వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్లో తిన్న ఫీల్ అయితే వస్తుందండి. మనం బయట హోటల్లో తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి కలపండి. ఇలా మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చాలా టేస్టీగా పూర్తిగా హోటల్ స్టైల్లోనే మనకు తిన్నట్టు ఉంటుంది. హోటల్ స్టైల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ప్లీజ్ సపోర్ట్ మీ, మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి.